Welcome to Varalakshmi Sarees. మంచి కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసానండి. ఈ శారీస్ అన్నీ కూడా న్యూ కలెక్షన్ అండి. మంచి కలెక్షన్ తెప్పించేశాను. క్రషింగ్ శారీస్ అంటారండి. హెవీ క్వాలిటీ వస్తుంది, చాలా స్మూత్గా ఉంటుందండి, లైట్ వెయిట్. వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దండి. ఇప్పుడు వీటిలో వచ్చేసి ఫైవ్ కలర్స్ ఉన్నవి. ఈ ఫైవ్ కలర్స్ కూడా మ్యాచింగ్ చూద్దామండి. ఇప్పుడు ఇది వచ్చి వైలెట్ కలర్ కాంబినేషన్ అండి. శారీ మొత్తం కూడా జరీ వస్తుంది. ఇది వచ్చి ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. ఈ శారీ వచ్చి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి. ఈ శారీ వచ్చి గ్రే కలర్ కాంబినేషన్లో వస్తుంది. ఈ శారీ వచ్చి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి, చాలా స్మూత్గా ఉంటుంది. ఇప్పుడు ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. వచ్చి ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే శారీ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చి పళ్ళు అండి. ఇది వచ్చి బ్లౌజ్. శారీ మొత్తం కూడా క్రషింగ్ అనే క్లాత్ వస్తుందండి. క్రషింగ్ అవుతుంది శారీ మొత్తం కూడా. మంచి కలెక్షన్లో తెప్పించేశానండి. ఇప్పుడు ఇంకో శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ కలర్ అయితే చాలా బాగుందండి. వైలెట్ కలర్ కాంబినేషన్లోనే లైట్ కలర్ అండి, చాలా బాగుంది, కొత్త కలర్ కాంబినేషను. ఇది వచ్చి పళ్ళు అండి. ఇది వచ్చి బ్లౌజ్. బ్లౌజ్ కూడా క్రషింగ్ అనేది వస్తుందండి. ఓన్లీ థౌజండ్ రూపీసేనండి శారీ వచ్చేసి. వీటిలో సింగిల్ శారీ తీసుకున్నా ఫ్రీగా కొరియర్ అనేది చేయబడుతుంది. వీటిలో మీకు ఏదైనా శారీ కావాలంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టిన ఫ్రెండ్స్ అవైలబిలిటీ చెక్ చేసి మీకు పంపిస్తారండి. క్యాష్ ఆన్ డెలివరీ మాత్రం ఉండదండి. ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయాల్సి ఉంటుంది. See in the next video friends. Thanks for watching.